అందరికీ నమస్తే అండి. చివరికి మా రోజా ఏ స్థాయికి దిగజారిపోయిందంటే లేనిపోని ఆరోపణలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు క్షుద్ర పూజలు చేశారని మాట్లాడుతుంది. ఒకసారి అదే ఇద్దరిని కూడా వినిపిస్తాను చూడండి. వినిపించిన తర్వాత రోజా గురించి కొంతమంది కొన్ని కామెంట్లు చేశారు. చాలా పెద్ద పెద్ద కామెంట్లు, చాలా ఘోరమైన కామెంట్లు అవి. క్షుద్ర పూజలే కాదు, చేతబడి, ఇంకా రకరకాల పూజలు, కొంతమంది ఏకంగా అర్ధనగ్న పూజలు, నగ్న పూజలు అని కూడా మాట్లాడుతున్నారు రోజాను ఉద్దేశించి. నేను మాట్లాడట్లేదు, కింద కామెంట్లో అంటున్నారు. రోజా ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో క్షుద్ర పూజలు చేశారు అని మాట్లాడిన తర్వాత ఆ వీడియోలో బాగా ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మాట్లాడుతుందో చూడండి, పనికి మాలది వినిపిస్తా.
నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈ రోజు మా అందరికీ అర్థమవుతున్న విషయం.
నీ బతుకు సేడ, నీ బతుక్కి సిగ్గుసారం అనేది రాదు రోజా. ఇంకా ఆ ఎదో బతుకు అంతే. ఇంకా నోరు తెరిస్తే అబద్ధాలు, మరి మనిషికి ఎలా పుట్టించో అర్థం కావట్లేదు. నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంది. ఇంకా మాట్లాడితే ఏమంటుందంటే చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో క్షుద్ర పూజలు చేశారు, అదే ఇద్దరు కూడా వినిపిస్తాను చూడండి, ముందు వచ్చేది అదే.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద వెయ్యి కాళ్ళ మండపాన్ని కొట్టేసింది చంద్రబాబు నాయుడు, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది చంద్రబాబు నాయుడు.
నేను చెప్పించు కొట్టని ఏదో బతుకు తగలెట్టాలా. కానీ నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? చంద్రబాబు నాయుడు గారు క్షుద్ర పూజలు చేయించినట్టు కానీ చేయించినట్టు కానీ నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఆ కింద కామెంట్లు ఏమంటున్నారు అనుకున్నావు? నేను అనట్లా. నేను కింద కామెంట్లో ఈ ఎన్నికల్లో నువ్వు నగిరిలో మళ్ళీ గెలవడానికి నగిరి శివారు ప్రాంతాల్లో అర్ధనగ్నంగా నగ్నంగా పూజలు చేసేవని చెప్పేసి అని అంటున్నారు. బాగుంటుంది ఇది? కింద కామెంట్లో అంటున్నారు, నేను అనట్లా. రోజా మళ్ళీ గెలవడానికి, ఎమ్మెల్యేగా గెలవడానికి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలవడానికి నగిరి శివారు ప్రాంతాల్లో నగ్నంగా పూజలు చేసింది, క్షుద్ర పూజలు చేసింది, చేతబడి చేసిందని మాట్లాడుతున్నారు. ఒప్పుకుంటావా దీనికి? నేను మాట్లాడట్లా, నేను ఆ మాటలు నేను కూడా ఖండిస్తున్నాను నీతో పాటు. ఒక మహిళని అలా అనకూడదు, ఖండిస్తున్నాను, నేను కూడా ఖండిస్తున్నా. కానీ అంటున్నారు అలాగని చెప్పేసి అని వస్తున్న వార్తలో నేను కొంతమందికి ఫోన్ చేశా, నగిరిలో తెలిసిన వ్యక్తులు ఉంటే ఫోన్ చేశా. రోజాగా ఎలా మాట్లాడిందయ్యా, క్షుద్ర పూజలు చేశారని మాట్లాడింది. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కింద కామెంట్లలో కొంతమంది నగిరి శివారు ప్రాంతాల్లో రోజా ఇలా చేసిందంట, క్షుద్ర పూజలు చేసిందంట, చేతబడి చేసిందంట, నగ్నంగా అర్ధనగ్నంగా పూజలు చేసిందని మాట్లాడుతున్నారు. ఏంటి నిజమేనా అంటే ఏమో అన్నా అయి ఉండొచ్చు, మాకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాళ్ళు అంటున్నారు అలాగని చెప్పేసి నాకు తెలియదు. ఇలా కూడా మాట్లాడతారు రోజా, బాగా గుర్తుపెట్టుకో.
మనం నోటి దూల కొద్దీ మనకు దేవుడు నోరిచ్చారు కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడకూడదు. నువ్వు చూసావా, నీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయా? నేను కూడా అనేస్తాను లేగ్గా ఏముంది, రోజా అర్ధనగ్నంగానో నగ్నంగానో పూజలు చేసింది, క్షుద్ర పూజలు చేసిందని మాట్లాడితే ఎంత చండాలంగా ఉంటుంది. ఒక ఒక మహిళ గురించి మాట్లాడాల్సిన మాటలేనా అని చెప్పేసి తిరిగి నన్ను తిడతారు. తిడతారా తిట్టరా? మరి నువ్వు ఎంత బాధ్యతగా మాట్లాడాలో ఒక మహిళ పోయిండి, ఒక మాజీ మంత్రివి, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచావు. సరే ఈసారి అంటే మా అదృష్టం కొద్ది ఓడిపోయావు అనుకో, పక్కన పెట్టి మంత్రిగా చేసేవి రాష్ట్రానికి. లేగ్గా ఆధారాలు లేకుండా నువ్వు ఏ ఆరోపణలు చేసేస్తున్నావు? రేపొద్దున ఎవడో ఒకడు ఏమంటాడో, నేను నిరూపిస్తాను కావాలని రోజా పూజలు చేసినట్టు చేతబడి చేసినట్టు రోజాని నిరూపించమనంటే చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు అని మాట్లాడతారు. ఎక్కడి నుంచి పట్టుకొస్తావు ఆధారాలు? ఏ విధంగా పట్టుకొస్తావు? దయచేసి నువ్వంటే నాకు చాలా ఇష్టం, మీరంటే రాజకీయ పరంగా కాదులే, యాక్టింగ్ పరంగా. మళ్ళీ ఇష్టం అంటే ఇంకో రకంగా అనుకోమాకంటే. ఎవడన్నా ఒక మాట అంటే నేను తట్టుకోలేను, అంటే గింటే నేను అనాలి తప్పితే వేరే వాడు అంటే నేను ఒప్పుకోను. నాకు అది బాధ. నువ్వు మాట్లాడేవని బాధ కాదు, నువ్వు మాట్లాడినందుకు తిరిగి నిన్ను అలా అంటున్నారని చెప్పేసి నా బాధ. ఎందుకని నువ్వు ఆధారాలు చూపించి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉండేది. నువ్వు మాట్లాడేటప్పుడు ఇగో చంద్రబాబు నాయుడు గారు గతంలో విజయవాడలో క్షుద్ర పూజలు చేశారు అని ఆధారాలతో చూపించి మాట్లాడేవనుకో బ్రహ్మాండంగా ఉండేది. నువ్వు లేగ్గా ఓ మాట అనేస్తావు, తేలిగ్గా ఓ మాట అనేస్తావు, పది మాటలు కాసేస్తావు. ఇప్పుడు ఏమంటున్నారు, రోజా ఏమి చిన్నదేం కాదు, రోజా వ్యవహారాలు కూడా చాలా చేసింది. ఒక్కడ నగిరి శివారు ప్రాంతాల్లోనే కాదు, చెన్నై శివారు ప్రాంతాల్లోని ఎవరో లేని చోట ఇలాంటి పూజలు చాలా చేసింది అని మాట్లాడుతున్నారు అక్కడ. అది ఎంత బాధ నాకు అసలు, బాధ కాదా? రాత్రి భోంచేయలేదు నేను ఆ మాటలు విన్న తర్వాత. నువ్వు బాగానే ఉంటావు, మీ అభిమానులుగా నిన్ను అభిమానించే వ్యక్తిగా ఆ బాధ నాది, నేను బాధపడాల్సి వస్తుంది ఇక్కడ. నేను అనొచ్చు కానీ ఎవడు అనకూడదు, గుర్తుపెట్టుకోండి బాగా. రోజాని ఏమన్నా అంటే నేను అంటాను కానీ ఎవడు అనమాకంటే కామెంట్లో నీకట్ట. అలాగే మాట్లాడుతూ ఉంటుంది, తింగర తింగర మాటలు, ఒక మాట అని పది మాటలు కాసేస్తూ ఉంటుంది. మళ్ళీ గాడిదకు వచ్చినట్టు యాభై వేలు పైనే వచ్చినాయి, యాభైకి పైనే. చిన్న కూసేం కాదు, చిన్న పిల్ల ఏం కాదు, ఏమీ తెలియదురా, ఏమీ తెలియకుండా అలాగే మాట్లాడుతున్నారా, ఫోన్లో వదిలేయంటారా అని చెప్పేసి అంటాను కూడా చిన్న కూసు కాదు. సగం వయసు అయిపోయింది. ఆ ఉన్న ఆ ఉన్న పర్సనాలిటీకి ఉన్న బాడీకి ఎప్పుడు పోతాం ఎప్పుడు ఉంటాం తెలదు, పుట్టుకుని పోవచ్చు పోతే.
అయినా సరే అలాంటి మాటలే మాట్లాడుతుంది. ఇంకా మాట్లాడుతుంది, వినిపిస్తాను చూడండి.
విజయవాడలో ఇరవై ఐదుకు పైగా పవిత్రమైన దేవాలయాన్ని కూల్చింది చంద్రబాబు నాయుడు. పూజల్లో బూట్లు వేసుకొని పూజలు చేస్తూ అన్ని తొక్కేసింది చంద్రబాబు నాయుడు గారు.
దీనికి సిగ్గు అనేది లేదు అసలు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రి హోదాలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు దంపతులు ఇద్దరు ఇవ్వాలి, అవునా? ఏకాగ్గాలకి ఒక్కడే ఇచ్చేసేవాడు కదా. ఆ రోజు నోరు పడిపోయింది. ఆ రోజున నోరు పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి షాడు వేసేసుకుంది నోట్లోని. ఆ రోజు నోరు రాలా. అన్య మతస్థులు శ్రీవారి దగ్గరికి వెళ్ళారంటే వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి. నాకు దేవుడి పైన పూర్తి నమ్మకం ఉంది, వెంకటేశ్వర స్వామి పైన నేను నమ్ముతున్నాను అని చెప్పేసి అని డిక్లరేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఇవ్వలా. ఆ రోజు జగన్ రెడ్డి షాడు వేసేసుకుంది నోట్లో. అందుకు మాట్లాడదు, మాట్లాడలేదు. ఈ ఆలోచన ఉపన్యాసాలు ఎత్తున్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. చంద్రబాబు నాయుడు గారు బూట్లు వేసుకుని పూజలు చేశారట, దీనికి వచ్చిందట నొప్పి వచ్చేసింది దీనికి. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు కనబడట్లా. ఈవో ధర్మారెడ్డి కొడుకు చనిపోయిన పదకొండో రోజున పన్నెండో రోజున దేవాలయానికి వెళ్ళాడు. హిందూ సాంప్రదాయాల్లో కొడుకు చనిపోయిన కుటుంబంలో ఎవరైనా చనిపోతే సంవత్సరం వరకు గుళ్ళకి గోపురాలకి వెళ్ళరు, ఏ పూజలు చేయరు ఇంట్లో, దీపారాధన కూడా చేయరు ఇంట్లో, సంవత్సరం వరకు చేయరు, దీపారాధన కూడా చేయరు ఇంట్లో. అలాంటిది కొడుకు చనిపోయిన పదకొండో రోజు పన్నెండో రోజు తిరుపతి వెళ్ళిపోయాడు, గుళ్ళోకి వెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళిపోయాడా? ఆ రోజు ఏం చేస్తున్నావు నోట్లో? ఆ రోజు ఏం పెట్టుకున్నావు నోట్లో? ఐస్ క్రీమ్ ఏమైనా పెట్టుకున్నావా? అది అపవిత్రం కాదా? నీకైనా బుర్ర ఏమైనా పని చేస్తుంది అసలు? ఒక మహిళగా మాట్లాడుతున్నావా? అన్య మతస్థులను తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా చేస్తే లేదు, నీకు నొప్పి కలగలా, బాధ తెలియలా, ఆ రోజు అనిపించలేదు మనకి. ఈ ఆలోచి ఎవడికి ఉపన్యాసాలు చెప్తున్నావు, ఎవడికి పాఠాలు చెప్తున్నావు నువ్వు? ఇగో తెలివితేటలు నోరు నీకే కాదు, జనాలకు కూడా ఉంటాయి, ప్రజలకు కూడా ఉంటాయి. నీకన్నా ఎక్కువ మాట్లాడతారు. ఈ రోజుల్లో ఈ కాలంలో ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత, ఇంత అప్డేట్ అయిన తర్వాత ఇంకా ఎవడన్నా నమ్ముతాడా క్షుద్ర పూజలని, నగ్న పూజలని, అర్ధనగ్న పూజలు అంటే ఎవడన్నా నమ్ముతాడా అసలు? నమ్ముతాడా? సాధ్యమయ్యే పనేనా? ఎందుకంటే ఇంకా ఈ ఎలక్షన్లకి ఎలక్షన్లు కట్టి ఎందుకు ఇంకా ఆ పూజలు చేసుకుంటే అయిపోద్ది కదా. ఇంత పెద్ద వ్యవస్థలు ఎందుకు, ఇంత పెద్ద వ్యవస్థలు ఎందుకు, ప్రచారాలు ఎందుకు, అంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడం దేనికి? మనకు ఒక సిస్టమ్ ఉంది కదా, ఇవన్నీ ఎందుకండి? ఒకవేళ పూజలు చేసి ఎత్తేనే ముఖ్యమంత్రులు అయిపోతారనో ఎమ్మెల్యేగా గెలిచేస్తారనుకుంటే ఎవడో ప్రజల్లో తిరగవసరం లేదు. నువ్వైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్కి అదే పనిలో ఉంటావు, ఎంతసేపు క్షుద్ర పూజలు చేతబులు చేత కూర్చుంటావు కదా, అవునా?
టెక్నాలజీ మారింది, మనుషులు మారారు, దినదిన రోజు రోజుకి అభివృద్ధి చెందు చెందుతూనే ఉన్నాం మనం. ఈ కాలంలో కూడా ఇంకా క్షుద్ర పూజలు చేతబడులు అంటే మీరు ప్రజలను పిచ్చోళ్ళు చేసి ప్రజలను గొర్రెలు గొర్రెలను చేసే ప్రయత్నం కాకపోతే ఇంకేంటి మరి? ఏ కాలంలో ఉన్నావు నీకు అర్థమవుతుందా? అంటే అప్పుడు మనిషివి కాబట్టి ఇంకా నువ్వు అదే మైండ్ సెట్లో ఉండిపోయావు, అక్కడే ఆగిపోయావు. కొద్ది ముందుకు రా, చాలా మారింది. మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం మనం. నువ్వు ఇంకా నీ కాలంలో ఉండిపోయావు, ఆ కాలం రోజులు పోయినాయి. ఇదేం సినిమాలు కాదు, పూజలు చేస్తే అది వచ్చేస్తాను, పూజలు చేస్తే ఇది వచ్చేస్తాను. కానీ కొద్దిగా మనిషిగా మాట్లాడితే బాగుంటుంది. పూజలు చేసేస్తే ఏం వచ్చేవు అక్కడ? పూజలు పునస్కారాలు చేస్తే ఏం వచ్చేవు అక్కడ? మనిషి కాదండి నువ్వు అయితేనే. ఇంకా మాట్లాడుతున్నా ఉన్నాను, ఏదో మాట్లాడుతున్నా వినిపిస్తా.
ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని జగనన్న మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఊరుకోకపోతే ఊరేసుకొని అంతే. ఇంకా ఏంది మనం పీకేసేది ఊరుకోకపోతే? ఏం చేసేస్తావు నువ్వు ఊరుకోకపోతే? తిరుపతి అమ్మాయిని తిరుపతిని అమ్మాయిని అలా చెప్పి తిరుపతిని అడ్డం పెట్టుకుని దోచేసావు. మామూలుగా తినేలా మామూలుగా దోయలా నువ్వు. ట్రిప్కి ముప్పై మందిని నలభై మందిని విఐపి బ్రేక్ దర్శనాల పేరుతో కొన్ని వందల మందిని కూడా పెట్టుకుని వెళ్ళిపోయి మనం కొన్ని కోట్ల రూపాయలు దోచేసాం మనం. ఇంకా నువ్వు ఎవరిని బెదిరించేస్తున్నావు ఇక్కడ? ఎవరికి ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నావు? తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకోను. ఊరుకోకపోతే ఆ ఊరుకోకపోతే ఏం చేస్తావని అడుగుతున్నా. చేసిన పాపాలన్నీ చేసేసి చేయాల్సిన కాడికి నాశనం చేసేసి పైగా వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద వార్నింగ్లా. ఊరుకోవా? ఎరగదీసేస్తావా? ఊరుకోకపోతే ఎగురు, ఎవడొద్దన్నాడు? ఊరుకోకపోతే ఎగురమ్మా, డ్యాన్స్ చెయ్యి, అలవాటేగా మనకి, డ్యాన్స్ చేయడం అలవాటే కదా. లేదంటే నోట్లో ఐస్ క్రీమ్ పెట్టేసుకో, అలవాటే కదా. లేదంటే పీకల దాకా తాగేసి పడుకో, అది ఇది కూడా అలవాటే అని చెప్పేసి కామెంట్లో తిడుతున్నారు. నేను నిన్ను అనాల్సిన అవసరం నాకు లేదు, నేను అన్న కూడా. నేను నేను కామెంట్లో పచ్చి బూతులు తిడుతున్నారు, అమ్మ నా బూతులు తిడుతున్నారు రోజా అని కామెంట్లో అమ్మ నా బూతులు తిడుతున్నారు. ముఖ్యంగా ఈ క్షుద్ర పూజలు, ఈ చేతబడి, గెలవడానికి క్షుద్ర పూజలు చేసిందనో, నగ్న పూజలు చేసిందనో, అర్ధనగ్నంగా తిరిగిందనో ఇలాంటి పదాలు మాట్లాడుతున్నారు ఒక మహిళవని కూడా చూడకుండా. అది నాకు బాధ కలిగి నేను మాట్లాడుతున్నాను. ఇంకెప్పుడు కూడా ఇంత లేగ్గా, ఇంత పిచ్చతనంగా ఎప్పుడు చేయమాకు, ఇలాంటి వ్యాఖ్యలు చేయమాకు, అది నీకు మంచిది కాదు రోజా, గుర్తుపెట్టుకో.